ప్రతి సంవత్సరం రథయాత్ర ఎందుకు జరుపుకుంటారు? రథయాత్ర అనేది ఒడిశా రాష్ట్రంలోని puri క్షేత్రంలో ప్రతి సంవత్సరం జరుపుకునే అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటి. ఇది శ్రీకృష్ణుని స్వరూపమైన జగన్నాథుని గౌరవార్థం నిర్వహించబడుతుంది. ఈ ఉత్సవం ప్రత్యేకత ఏమిటంటే, సంవత్సరానికి ఒకసారి జగన్నాథస్వామి తన అన్నయ్య బలభద్రుడు మరియు సోదరి సుభద్రాతో కలిసి ప్రధాన ఆలయం గర్భగుడి నుంచి బయలుదేరి మూడు పెద్ద రథాలలో గుండీచా ఆలయానికి ప్రయాణిస్తారు. ఈ గుండీచా ఆలయం వారి అత్తగారి ఇంటిగా భావించబడుతుంది. ఈ ప్రయాణం ద్వారా భక్తులు దేవతలను దగ్గరగా చూడగలగడం, ఆశీర్వాదం పొందడమే కాకుండా ఒక దైవిక కుటుంబం భక్తుల మధ్య ఆప్యాయత చూపిస్తున్నట్టుగా భావించబడుతుంది. రథయాత్ర ప్రారంభానికి ముందు స్నాన పౌర్ణమి అనే వేడుకలో దేవతలకు మహాస్నానం నిర్వహిస్తారు. ఆ తర్వాత వారు అనారోగ్యానికి గురవుతారని భావించి 15 రోజుల పాటు భక్తులకు దర్శనమివ్వరు. ఈ దశను అనసారంటారు. ఆ అనంతరం దేవతలు కోలుకుని మళ్లీ భక్తుల ముందుకు వచ్చి గుండీచా ఆలయానికి బయలుదేరుతారు. అదే రథయాత్ర ప్రారంభం. ఈ రథయాత్ర గురించి భక్తులలో ఒక విశ్వాసం ఉంది. ఇది శ్రీకృష్ణుడు ద్వారక ఆ నుండి బృందావనానికి తిరిగి వచ్చిన సందర్భాన్ని గుర్తు చేస్తుంది. తన ప్రియసఖులైన రాధ మరియు గోపికలతో మళ్లీ కలవాలనే కోరికను ప్రతిబింబిస్తుంది. ఇది దైవిక ప్రేమకు సంకేతం. ఈ ఉత్సవంలో విశేషత ఏమిటంటే, ఎవరు కావాలన్నా అభ్యంతరం లేకుండా ఆ కుల, మత, ధర్మం, వర్గం అన్నీ పక్కన పెట్టి రథ తాడును లాగవచ్చు. ఇది సమానత్వానికి ప్రతీక. భగవంతుడు తానే భక్తుల మధ్యకు వచ్చి ఆశీర్వదిస్తాడన్న సంకేతం. భక్తులు విశ్వసించేది ఏమిటంటే, ఈ రథాన్ని లాగడం వల్ల వారి పాపాలు తొలగిపోతాయి, మోక్షాన్ని పొందే మార్గమవుతుంది. అందుకే రథయాత్ర సంవత్సరానికి ఒకసారి జరిపే దైవిక తర్పణమే కాదు, అది మానవ బంధాలకు, సమానత్వానికి, భక్తి శ్రద్ధలకు ఒక గొప్ప గుర్తుగా నిలుస్తుంది. ఇటువంటి మరెన్నో వీడియోస్ మీకోసం కష్టపడి చేస్తున్నాము. ఒక లైక్, ఒక కామెంట్ ద్వారా సపోర్ట్ చేయండి.